ఇడ్లీ చూడండి, మన హోటల్ ఉంచుకుని పక్కన హోటల్లో టిఫిన్ చేస్తున్నాం. ఏం జరిగిందంటే, అబ్బా ఈ పొట్ట తగ్గేటట్టే కనిపించలా. ఊరు నాయన కురువుది ఏమొచ్చినట్టు
అన్నం తినేసాను, అయినా నేను అరిసి తింటాను. ఒకరోజు
అరిసేందుకు అరవకుండా తిను. హాయ్ అండి, good morning, welcome to our channel all in one Anil. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు సండే. నిన్న మనదైతే బాత్రూమ్ వర్క్ జరిగింది కదా, అయితే పడుకునే వరకు పదకొండు దగ్గర దగ్గరగా అయ్యింది. అలారం కూడా వినిపించలేదు, అంటే పని చేసి ఉన్నాం కదా, మత్తుగా నిద్రపోయాం. టైం చూసుకున్నట్లయితే అదిగోండి ఆరున్నర అయింది. ఏ కట్టేస్తా నేనంటే పని చేశానండి, కొంచెం ఒళ్ళు నొప్పి లేవలేదు అనుకోండి. మా ఝాన్సీ కూడా లేవలేదు, ఆమె కూడా నేను లేచి ఆరుంబావు అయిందంటే కానీ లేవలేదు అనమాట. అది విషయం. ఈరోజు సండే కదా, హోటల్లో ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారులే ఆపడం దేనికని చెప్పి కొంచెం కొంచెం అన్న వేద్దామని చెప్పి అయితే ఫిక్స్ అయ్యాం అనమాట. అది సంగతి. కొంచెమైనా ఏమైనా కానీ టైం అయితే అదే కదా, హోటల్ పెట్టే టైం అయితే చట్నీ వేయాలి, అన్నీ చేయాలి. మ్యాక్సి మ్యాక్సిమం వీలైనంత ఫాస్ట్గా అయితే చేసి కూర్చుందాం. జనం వస్తూ ఉంటారు అనమాట. ఫుల్ హడావిడి. వీలైనంత ఫాస్ట్గా అయితే ఈ తదుపరి కార్యక్రమాలు చేద్దాం అనమాట. ఇంకొక అరగంట పడుకోపోయా బాగుండేది.
ఏడయ్యేదా అయ్యో.
పెట్టు
హాయ్ అండి అందరికీ, అందరికీ హ్యాపీ సండే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఈరోజు జనవరి పన్నెండు, జనవరి పన్నెండు అనగా మా చింతల్లి గారి పుట్టినరోజు. బ్లెస్ చేయండి. సితార పుట్టిన కూడా ఆదివారమేనమాట. ఆదివారం ఖచ్చితంగా పావుదక్కు తొమ్మిదింటికి అయితే మా సితార పుట్టేసేసింది. ఈ రోజు కూడా సితార పుట్టినరోజు ఆదివారం రావడం అనేది నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. నిజంగా మీరందరూ మా సితారని బ్లెస్ చేయండి. పిల్ల ఆయుర ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉండాలని, దీర్ఘాయును నా బిడ్డకు దయచేయాలని, మా ముగ్గురు బిడ్డలు ఆనందంగా సంతోషంగా ఉండాలని మీరందరూ కూడా బ్లెస్ చేయండి. మీ దీవెనలు ఎప్పుడు మా కుటుంబంపై ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి హ్యాపీ బర్త్డే చింతల్లి, మ్యాగీ, సితారా, హ్యాపీ బర్త్డే.
పెట్టు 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 పెట్టు.
పొయ్యి ముట్టి అనిలా ఆ పొయ్యి ముట్టుతావా?
చెప్పయ్యా, అది నా వల్ల కాదు,
వస్తున్నా ఉండు.
టైం లేదు కదండి. ఈరోజు అయితే ఈ చట్నీ ఏంటిది గ్రైండర్లో వేసి ఇది లేదు అంటే ఏంటంటే ఓపిక లేదు. అబ్బా పోమాకండి పోమాకండి, అందుకనే మిక్సీలోకి అయితే వేసేస్తున్నాం అన్నమాట ఈరోజు.
రెండు మిక్సీ గిన్నెలు కష్టపడితే అండి చట్నీ అయితే కొంచెం ఫాస్ట్గానే అయింది. ఈరోజు స్పెషల్ ఎండుమిరగాయల చట్నీ, అందుకే ఎర్రగా ఉంది. ఏడు మాకైతే మ్యాక్సిమం పనులన్నీ అయిపోయినాయండి. చట్నీ రెడీ అయిపోయింది, ఇడ్లీ రెడీ అయిపోయింది, అట్లు పిండి కూడా కింద ఉందండి. ఇంకా కస్టమర్స్ రావడమే ఆలస్యం. అట్టు వదిలేస్తా ఉంటే పడిపోతాయి. కస్టమర్ వచ్చారు ఝాన్సీ. కస్టమర్ చేత పనులు చెబుతుంది చూడండి ఝాన్సీ.
వాడు మా స్టూడెంట్.
స్టూడెంట్ కస్టమరా? అలే టోపీ ఎట్టంట. పిల్లలందరూ టోపీ ఎట్లుగా బాగా ఇదైపోయారు. టోపీ ఎట్టనంట్రా? ఒక నిమిషం ఆగు.
అయ్యో సంజు ఈరోజు కూడా ఈరోజు రేపు ఈరోజు వెళ్దాం. ఈరోజు మేము రాము, మేము ఈరోజు వెళ్తామని మాకు కావాలి, మాకు మాకు కుదురుతుంది. మాకు
వస్తున్నాడు. ముప్పై ఏడు ఆ అమ్మాయికి ఇడ్లీ కట్టాలి కదా, కట్నా?
కట్టేసి.
అరే చట్నీ ఎట్టుందిరా, బాగుందా? అంటే?
అరే ఇసుక పడిద్దిరా, బంగారాలు ఆపాలేడా సంజుగా, నీకు ఒళ్ళు పగిలిద్ది. పడిద్దిరా. డ్రమ్ ఇచ్చేయాలండి, ఖాళీ చేసి ఈ గోడకు నీళ్ళు పోయి ఇట్లా.
వాటికి బాత్రూమ్ దాని మీద తడపవా? తొక్కేసావా?
పైపు మళ్ళీ పగిలిపోయింది. అది పగిలింది, నాకు గుచ్చుకుంది.
ఓ
సిమెంట్ ఆయన కడిగి అబ్బా.
మోటర్ ఏనా? అక్క
పెట్టలేవు అమ్మాయి.
వీడు టోపీ అట్టాను. అరే నీ కోడిగుడ్డు అట్ట ఒకటి, మామూలు అట్ట ఒకటా? అంతేనా? మరి ఎవరని చెప్పారా?
కాదు, రెండు కోడిగుడ్డు అట్లే ఝాన్సీ.
ఒకటి మామూలు.
అందులో ఒక అట్టు కోడిగుడ్డు అట్టు, మళ్ళీ ఒక అట్టు ఒక కోడిగుడ్డు అట్టు,
అంతేనా? అరే సన్నీ, నేను కొట్టాలరా.
ఒక్క ఒకటి దాంట్లో కోడిగుడ్డు.
ఒక దాంట్లో మాత్రం మామూలు అట్టు అంతేగా.
కోడిగుడ్డు అట్టు అన్ని టోపీ ఎట్టింది అమ్మాయి. టోపీ అట్టు క్రిస్మస్ తాత పెట్టుకుంటాడే అది.
టోపీ అట్టు అంటే పిల్లల కోసం వేస్తున్నాను అంటే,
నాకు టోపీ అట్టు టోపీ అట్టు అంటే ఈడికి కూడా
కోడిగుడ్డు అట్టు అంటే కోడిగుడ్డు వేస్తారు ఎగ్గట్టు.
ముందు చెప్పాలి కదరా.
యశ్వంత్, నీ దగ్గర డబ్బులు అయ్యి ఇటు.
అనకూడదు, మర్చిపోయి మాకి.
ఇదిగో అమ్మాయి, ఇదిగో టోపీ అట్టాడికి.
అరే చిల్లర లేవా? నేను ఇంట్లోకి వెళ్ళాల్సిందేనా?
అదిగో లాజరు అట్టుంది టోపీ అట్టు.
ఆనాకు నీ దగ్గర.
టైం అయితే ఎనిమిదిన్నర అయిందండి. మన దోశల కార్యక్రమం అయితే ముగించి హక్కన్నా వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. రైట్.
ఏమో మరి ఒక ప్లేట్ అని నాలుగు ప్లేట్లు వేస్తాను నేను కలగన్నాను ఇప్పుడు చూసాను.
ఇంటర్మీడియట్ దాకా వెళ్ళి తల్లిదండ్రులు బాగా.
ఇడ్లీ చూడండి, మన హోటల్ ఉంచుకుని పక్కన హోటల్లో టిఫిన్ చేస్తున్నాం. ఏం జరిగిందంటే ఆ గిన్నెలో పిండి అంతా చేసి అట్లేసేసి నేను వద్దామని చెప్పి ఒక నాలుగైదు అట్లు గబగబా వేసేసి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఝాన్సీ ఇటు అట్టో ఇడ్లీ వేసిరంటే లేవు అంది. విషయం ఏంటంటే నేను లోపలికి వెళ్ళే వరకే ఐదు ఆరు అట్లు ఎవరో వస్తే ఇచ్చేసిందంట. పిండి ఉంది, అంతా ఉంది, కాకపోతే మనకు టైం లేదు కాబట్టి క్లోజ్ చేసేసి వచ్చేసాం అనమాట. అది సంగతి. టైం అయితే ఎగ్జాక్ట్గా తొమ్మిది అవుతుంది. ఇంకా తినేసి పది నిమిషాలు అయితే వెళ్ళిపోవాలన్నమాట. అది కారణం పక్క హోటల్ టిఫిన్ చేయడానికి. క్యారెట్లు ఇవ్వండి తినడానికి. Thanks అండి. టైం లేదు. అక్కడ ఇడ్లీలు ఇవ్వండి, ఒక ప్లేట్ అదన్నా, ఆకలి తట్టుకోలేము అక్క. అందుకే డైట్లో భాగంగా క్యారెట్. డైట్ లేదు పాడు లేదు అంటే ఏం చేయట్లేదు, ఇంకా స్టార్ట్ చేయలేదు. చేద్దాం చేద్దాం. అదండి హడావిడి. దీనికోసం పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చామన్నమాట. కాకపోతే పాపం నేను వచ్చేవరకే అక్కన్న కారు తుడుచుకుంటా ఉన్నాడు. కారు తుడిచే పని కూడా లేకుండా పోయింది మనకి. ఇక సాయంత్రం వచ్చిన తర్వాత అయితే మన నరేష్ గారు మనకు ఒక పని అయితే అప్పచెప్పాడు అనమాట. అంటే అది అది చేసేదానికి అవకాశం లేదు, ఆరిన తర్వాత చేయాలన్నమాట. అది నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తా, ఇదంతా తిరిగి వెళ్ళిన తర్వాత. అది విషయం. ఇంకా ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే పట్టిద్ది. కరెక్ట్గా టైం చెప్పినట్టయితే అన్న చాలా బేరం పోయిందనమాట. అంటే నేను వచ్చేటప్పుడు కూడా అట్ల కోసం ఇడ్లీ కోసం వచ్చి కనీసం నలుగురు ఐదుగురు తిరిగి తిరిగి వెళ్ళిపోయారు. అన్న తొమ్మిది గంటలకు రమ్మన్నారని చెప్పి తొమ్మిది గంటలకు వచ్చేసారు. టైం చూస్తే తొమ్మిదిన్నర అయింది. ఇంకా పది నిమిషాలు పావు గంట ఈజీగా పట్టిద్ది అనమాట. గుంటూరులో పని అయితే అయిపోయిందండి. మధ్యలో భోజనం చేసి ఇక్కడ బిర్యానీ చిలకలూరిపేట అయితే బయలుదేరాం అనమాట. చిలకలూరిపేట అక్కడ పని చూసుకుని అక్కడ నుంచి కర్లపాలెం అయితే రావాలి. టైం చూసుకున్నట్లయితే రెండు అయింది. ఏదేమైనా టయానికి ఒక ముద్ద కడుపులో పడితే ప్రశాంతంగా కూర్చోవచ్చు, ఏ పని ఏం చేసుకోవచ్చు అనమాట. అరే ఇప్పుడు రే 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 ఇట్రా ఇట్రా, దడుచుకున్నావా? భయం వేసిందా? భయం వేసిందా హార్న్ కొట్టినప్పుడు? భయం లేదా? దడుచుకున్నా ఇట్లా ఆడుకోండి. మార్టూరులో అయితే ఉన్నానండి. చిలకలూరిపేట దాటిన తర్వాత పిల్లలు వచ్చి చుట్టూరు తిరుగుతా ఉండగా చుట్టూరు తిరుగుతా ఉన్నారు. నేను మనం కొంచెం చిలారంగా పిల్లడు ముందుకు రాగానే హార్న్ నాకంగానే గో అన్నాడు దెబ్బకి. అయ్యో అయ్యా దడుచుకోలేదు అంటున్నాడు మళ్ళీ. ఏ నువ్వు దడుచుకున్నావులే.
ఈ పునుగులు, బజ్జీలు, గారెలు ఈవినింగ్ టైంలో ఆపేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. మ్యాక్సిమం కంట్రోల్ చేస్తున్నా. బాగా ఇబ్బంది పెట్టేసి పునుగులు గారెలు పెట్టి లోపలికి తీసుకెళ్ళి అబ్బా ఈ పొట్ట తగ్గేటట్టే కనిపించలా ఊరు నాయన.
రేపు పొద్దున్న రాయంటే చీటీ రాయడం కష్టం. ఇప్పుడు ఆ కొట్టులో జనం ఎట్టున్నారు.
ఏడు గంటలకైతే కర్ల పని వచ్చానండి. ఎదురుగా ఒక అంకులు వాళ్ళ ఆవిడికి ఫోన్ చేసి సరుకులు ఏం కావాలో చెప్పు అంటున్నాడు. తిడుతున్నాడంటే ప్రేమతో తిడుతున్నాడే బహుశా. నేను పొద్దునే చీటీ రాయమన్నారు, ఇప్పుడు కొట్టులో జనం ఏ రకంగా ఉండాలని చెప్పి తిడుతున్నాడు అనమాట. అంటే రేపటి నుంచి భోగి, సంక్రాంతి, కనుమ కదా, అది సంగతి. యాక్చువల్లీ మనం వచ్చింది కూడా ఆ పని మీదే. మనకైతే ఎనిమిది వందలు అయితే ఇచ్చాడు అనమాట అక్కన్న. Thanks అన్న. ఈ ఎనిమిది వందలు ఈ హోటల్లో సరుకులు అయిపోయినాయి అంట, అవి అయితే తీసుకెళ్ళాలి. అంకులు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. అరే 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 ఏం చేస్తాం అంకుల్, మన బాధలు అట్లా ఉంటాయి, వాళ్ళకేం తెలుసు. అయ్యో అయ్యా బాధపడవాగలే. అంటే సాగితే షాప్లో నిజంగా జనం చాలా మంది ఉన్నారు. మనం తీసుకోవాల్సిన షాప్ అదే. ఏదేమైనా ఏదో సందులో దూరి మర్చిపోయి విజయబాబు ఉన్నాడు. విజయబాబుని వెళ్ళి పట్టుకుని నాలుగు వస్తువులే తీసుకుని ఆ లటకని రావాలన్నమాట. కురువు ఏమొచ్చినట్టు వస్తుంది. ఏం సంగతులు? ఇదిగో రాధక్క పంపించింది చికెను, మటను, ఇది వచ్చేవరకు పంది మాంసం పట్టుకో. ఏం ఆర్న కొడుతున్నా రావట్లేదు అనుకుంటున్నా, ఈ పని చేస్తున్నావా? మళ్ళీ అలిగావా?
నేను అలగలేదయ్యా.
ఏమ్మా అలిగుండవు ఆర్న. మర్చిపోయి పిల్లలు వీడియో కాల్ చేయమన్నారు, ఏదో బుట్ట బొమ్మ ఇది అంటున్నారు, ఫాస్ట్గా చేయమన్నారు.
చెయ్యి.
చెప్పాను కదండి, ఇంటికి వెళ్ళినాక మన మేస్త్రి గారు అయితే ఒక పని పెట్టాడు మనకి. ఇది ఉంది కదా, ఏందో గ్రోత్ అంట. ఈ గ్రోత్ని కింద పోయలేదు కదా రాత్రి, నాకైతే చెప్పాడు తీయమని. మరి నీళ్ళు కూడా పోయింది, ఎంత ఎలా కూడా తెలియదే. ఇంతేనంటవా?
నేను చూడలేదు నన్ను.
ఇంకా చెక్క అవ్వాలా?
అవలేదా? అవలేదా అంటున్నా.
దాంతో కుదరట్లా, హ్యాండ్ మేడ్ చేస్తున్నా. హ్యాండ్ మేడ్, మొత్తం హ్యాండ్ మేడే. ఇప్పుడు దాకా కరెంట్ పోయిందండి, అందుకని ఈ లైట్ పీక్కుని, ఇది ఛార్జింగ్ లైట్ కదా, ఎక్కడ ఏలు పెడితే అక్కడ వెలిగిద్ది అనమాట. నాకు అవసరమైన కాడల్లా ఇట్లా పెట్టుకుంటూ వస్తున్నా. ఈలోపు కరెంట్ వచ్చింది. అదండి విషయం. ఇదిగో ఎట్లాగో చేసా, కుదిరినట్టు చేసా, రచ్చ రచ్చ అయిందా ఇంత మాదిరిగా చేశానండి. ఇప్పుడు చూడండి పూర్తి లుక్ అంత ఏదో త్రీ డీ బాల్స్ లాగా కింద బాల్ పడ్డట్టుంది. అందుకే నాకు నచ్చింది ఇది ఆ రోజు చూసినప్పుడు. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. అది విషయం.
ఎట్టుంది?
బాగుంది. ఏయ్
జమల జమారేజీ చప్పట్లు కొట్టండి, అల్లే కలే కాలగే జింగిలి
అందులో అతుక్కుపోయింది, అందులో అర్థం కూడా లేదు. అందులో పొద్దున్న అతు అది ఏంటది గమ్ము
కోయ్ కోయ్ కోండి కోయ్ ఏమంటారు?
అని ఇబ్బే వద్దులే, తెలియదు నాకు.
ప్రియతమా తెలుసునా ఆపుదా ఎట్రా
నేను రానులే,
నా మనసు నీదేనని రా హృదయమా తెలుసునా కోయ్ అబ్బా రా శుభ్రం చేయండి.
నేను రాను.
పొద్దు నుంచి అంటండి ఏమన్నా తినలేదంట, నేను వేసినట్టు తిన్నంట, అందుకనే
నువ్వేసినట్టు ఆడందయ్యా. కొంచెం పిండి తీసుకుని బాండీలో అట్టు వేసుకుని చర్చికి వెళ్తాం, ముక్క తిని మళ్ళీ సగం ముక్క అట్టు పెట్టుకుని వచ్చినాక తిన్నా.
మర్చిపోయా. నాకే లేవు అట్లు.
మీ నాన్న వస్తే అప్పుడు ఆయన అన్నం వండితే పెరుగు వేసుకుని పాప అమ్మ కూర అయితే ఆయన మట్టికి వేసి పెట్టాను. నేను అన్నం తినలే.
పదిహేను బాబు సమయం.
అన్నం తినటం అయితే అయిపోయిందండి. కొంచెం నీరసం వచ్చేసింది. నీరసంతో పాటు Anil మీద కూడా అలిగాను అనమాట. అన్నీ కలిసి వచ్చేసినాయి, అందుకని ఇందాక ఏం మాట్లాడలేదు. అదనమాట సంగతి. అన్నం తిన్న తర్వాత మనకు కొంచెం ఎనర్జీ అయితే వచ్చేసింది అనమాట. మనకు రాధక్క పప్పులు అయితే పంపించింది అన్నాం కదా, సంక్రాంతికి అయితే పిండి వంటలు చేసుకుంటారు కదా. అంటే పోయినసారి మేము వెళ్ళినప్పుడు మిఠాయి పంపించిందండి, చూపించాను కదా అంతకుముందు నేను. ఇప్పుడైతే మళ్ళీ కొన్ని పంపించింది, పిల్లలు అయితే లేరు. మీకు చెప్పలేదు కదండి, సితార గారిది పుట్టినరోజు అన్నాం కదా. సితార గారి పుట్టినరోజు అక్కడ వేరే లెవెల్లో ఉంది. అసలుకే అబ్బో ఎంత చక్కగా ఉందో నా చక్కని కూతురు, అసలు మామూలు లేదు. వాళ్ళు వీడియో అయితే తీసారు. నెక్స్ట్ వీడియో మన ఛానల్లో అయితే వచ్చిందనమాట. ఖచ్చితంగా అందరూ చూడండి. సితార ఫ్యాన్స్ సితారకి ఒక లైక్ కొట్టండి అని ఏందో కామెంట్ పెడతారు కదా, మన సితార గారికి అందరూ లైక్లు అయితే కొట్టండి అనమాట. వీడియో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది తేగతలేదండి, రావట్లేదు.
చూస్తాను ఇందాక నుంచి ఫోన్ నీకెళ్ళి తిప్పగా నాకు చూపు మాత్రం ఆడే ఉంది, ఇది ఎలా అవ్వదు కదా అని. ఇటు
Anil అయితే ఓపెన్ చేసేసాడండి, రాలేదు. కత్తిరి పెట్టి ఇట్ట కోసేసాడు. టట్టడాయ్. ఇవ్వండి ఐటమ్స్. ఒకటే బాదుషా.
ఏందది? అవునా
తీపి తింటంలో నెంబర్ వన్ సిరి Anil ఇద్దరు అనమాట. తీపి తింటంలో వీళ్ళిద్దరే తీపి ఎక్కువ తినేది.
మిఠాయి.
మిఠాయి, రవ్వ లడ్డూలు.
అన్నీ
ఇంకా కొబ్బరి ఉండలు, సున్నుండలు,
అన్ని స్వీట్లేనా?
టట్టడాయ్ అరిసెలు.
అరిసెలు.
నేను అన్నం తినేసాను, అయినా నేను అరిసి తింటాను అందులో ఒకడు.
అరిసె ఎందుకు అరవకుండానే తిను.
సరే ఏదో ఒకటి అరిసె చూపించి, అంటే అరిసెలు కదా. నేను అరిసి సగం ముక్కను Anil తిన్నాడండి. ఒక ముక్క పెట్టుకుంటే అవి బాగున్నాయి. ఈ అంటే అన్నం తినేసాం కదా, తినకూడదు కదా అని ఈ మిగతా అయితే ఓపెన్ చేయలేదు.
ఏ రాజ్యాంగంలో రాసింది అన్నం తిన్నా తినకూడదని?
అంటే పొట్ట ఖాళీ లేదనమాట, అందుకని అనమాట.
అట చెప్పు.
నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి నిజంగా అసలుగా. అదండి సంగతి. సంక్రాంతికి అయితే మన రాధక్క అయితే పప్పులు అయితే పంపించింది. మరొకసారి మన ఛానల్ తరపున అయితే మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, పప్పులు ఎవరికన్నా కావాలంటే, పిండి వంటలు, పచ్చళ్ళు, నెయ్యి ఏమైనా కావాలంటే మన రాధక్క దగ్గర అయితే దొరికిద్దండి. మీరు మాకు కామెంట్ అయితే పెట్టండి. మొన్న ఒకసారి నెయ్యి అయితే అడిగారు, అంటే ఎవరికి కామెంట్ రిప్లై ఇవ్వలేదని చెప్పానని మీకు రిప్లై అయితే ఇవ్వలేదనమాట. మళ్ళీ ఇంకొకసారి కామెంట్ అయితే పెట్టండి, ఏమనుకో మాకు ఈసారి ఖచ్చితంగా రిప్లై అయితే వచ్చింది. అదండి సంగతి. ఎప్పుడు చెబుతాం కదా బాగుంటే బాగుంటే అని, నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ నేతి వంటలు అనమాట. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన సితార గారికి హ్యాపీ బర్త్డే మాత్రం ఖచ్చితంగా చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.